కుప్పం జనసంద్రమైంది. టీడీపీ అధినేత చంద్రబాబు తరఫున ఆయన సతీమణి నారా భువనేశ్వరి నామినేషన్ దాఖలు కార్యక్రమానికి వేలాదిగా పార్టీ శ్రేణులు అభిమానులతో తరలివచ్చారు. దీంతో కుప్పం వీధులు కిక్కిరిసిపోయాయి. నియోజకవర్గంలోని 4 మండలాల నుంచే కాకుండా చిత్తూరుతో పాటు ఇతర జిల్లాల నుంచి అభిమానులు వేలాదిగా కుప్పం తరలివచ్చారు. లక్ష్మీపురంలోని వరదరాజస్వామి ఆలయంలో ఉదయం 10:45 నామినేషన్ పత్రాలను స్వామివారి పాదాల చెంత ఉంచిన భువనేశ్వరి ఆయన విజయాన్ని ఆకాంక్షిస్తూ ప్రత్యేక పూజలు చేయించారు. అనంతరం మసీద్, చర్చిల్లో ప్రార్థనలు జరిపారు. ఆయా ప్రార్థనాలయాల్లో పూజారులు, మత పెద్దలు ఆమెకు ఆశీర్వచనం పలికారు. అక్కడి నుంచి ఆమె కుప్పం చెరువు కట్ట వద్దకు ఉదయం 11:15 ప్రాంతానికి చేరుకున్నారు. మధ్యాహ్నం 12 గంటల వేళ ఎర్రటి ఎండ మార్చేస్తున్నా ఏమాత్రం లెక్క చేయని జనం ర్యాలీలో ఆమె వాహనం వెంట పరుగులు పెట్టారు. యువత కేరింతలు కొట్టారు.
ప్లీజ్ దయచేసి వెహికల్ క్లియరెన్స్ ఇవ్వండి. దయచేసి please. Vishnu, Vishnu, speed, speed. ఆ జెండా అట్లా చిన్న జెండా, చిన్న జెండా ఇవ్వండి. వెహికల్ ప్లీజ్, దయచేసి దయచేసి వెహికల్ స్పీడ్ ఇవ్వాలా? రవి, రవి ప్లీజ్. విష్ణు, పిల్లలు ముందుకు ఆటో తీయమనండి, ఆటో తీయమనండి. కారు ఎవరిది? కారు తీసేయండి. గోపన్న, విష్ణు స్పీడ్, స్పీడ్ పోయింది విష్ణు. మీడియా వెహికల్ స్పీడ్, లైవ్ వెహికల్ స్పీడ్గా వెళ్ళాలి. గ్యాప్ ఉంది చాలా. లైవ్ వెహికల్ కొంచెం స్పీడ్గా వెళ్ళాలి. లైవ్ వెహికల్ స్పీడ్గా వెళ్ళాలి. లైవ్ వెహికల్ స్పీడ్గా వెళ్ళాలి.
చాంద్ చాంద్ ప్లీజ్ దయచేసి స్పీడ్గా వెళ్ళాలి. ప్లీజ్ టైం అవుతుంది, దయచేసి అర్థం చేసుకొని స్పీడ్గా వెళ్ళాలి. ప్లీజ్ దయచేసి దయచేసి అందరూ సహకరించి వెహికల్ కి సైడ్ ఇవ్వండి. వాసు ప్రశాంత్ ముందు పుష్ చేయండి అబ్బా, ఎందుకు చూస్తా ఉన్నారు మీరు? ప్రదీప్ ప్రదీప్ ప్లీజ్ దయచేసి.